ఎలక్షన్లలో ఓట్లేసి గెలిచించుకున్న తర్వాత పార్టీలు ఉండయి, ఆడ ప్రమాణం చేస్తాం. నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అసెంబ్లీలో ప్రమాణం చేసేదేంది? ఎలాంటి రాగద్వేషాలకు లేకుండా అందరినీ సమదృష్టితో చూస్తాను అని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మా లక్ష్మమ్మను బయటికి పొమ్మని అధికారం ఎవడిచ్చిండు? ఈరోజు ఎవడిచ్చిండు అధికారం? మనం ఇచ్చిన అధికారం వల్ల ఈరోజు పదవులు.
సార్ మన వార్డు ఎనిమిదో వార్డు లేబర్ కాలనీ అట, ఎరుకల గడ్డట సారు. చిల్లర మనుషులు ఎగదలతో ఏరుకొని కాంగ్రెస్కు ఓటేస్తామని అన్నారు. గేట్ దాటి గెట్ అవుట్ అని అన్నాడు. అన్న మూల నేను లేచిన, నీది కాదు ఇది గవర్నమెంట్ది, ఎవరి సొత్తు కాదు, ప్రజలను కలిసి ఓటేస్తేనే ఒక ఎమ్మెల్యే గెలిచిండు. ఆయన మూల మీద వచ్చి ప్రచారం చేస్తేనే మేము ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించుకున్నాం. అప్పుడు ఇప్పుడు ఒకరి గురించి మేము టికెట్కి వచ్చినాము, వస్తే నువ్వు BRS గెలిపించుకోపో, ఎనిమిదో వార్డు పోతే పోని మాకు సంబంధం లేదు, నువ్వు గెట్ అవుట్ అమ్మా అని అన్నాడు. నేను షార్ప్గా మాట్లాడినా, మాటలు వదిలిపెట్టినా, గేటు బయటకు వచ్చి కూడా తిట్టినా. ఈరోజు చిల్లర కాళ్ళమా, లేబర్ కాళ్ళ, ఎరకలు గడ్డనా, ఎనిమిదో వార్డు, మీరు ఆలోచించుకోర్రు ఆడోళ్ళు. నేను ఒకటే మాట చెప్పిపోతానా, మనకు నేను కూడా ఒక ఆడపిల్లనే, మీరు కూడా ఆడోళ్ళే. ఒక్కటి ఆలోచించుర్రి అమ్మలక్కల్లారా, నన్ను గేటు బయటకు అవతలకి వెళ్ళే కొట్టిండు ఎమ్మెల్యే క్యాంపు నుండి. ఒక్కటి ఆలోచించుర్రి మీరు ఆడబిడ్డలు అందరూ. తొంభై నాలుగులో వచ్చినాం మేము BHUPALPALLYకి.
అయ్యా రండి కూర్చోండి అని అంటాం. కానీ ఫలానా వాళ్ళు ఇంటికి పోతే ఏ ఎవర్రా నువ్వు, ఏంద్రా నీ కథ ఏంది అని ఈ భాష ఏదైతే ఉందో, ఈ నియంత పోకట ఏదైతే ఉందో ఖచ్చితంగా జవహర్లాల్ కాలనీలో ఇట్టి మాటలకు మనం సమాధానం చెప్పాలంటే కేవలం మనకు ఒకే ఒకటి ఓటు. మరి ఇంకొకటి, మేము పేదవాళ్ళం, చాలా దగ్గర అంటారట వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, వాళ్ళు ఏం పెట్టరు, తాగిపోయారు తినిపోయారు. అయ్యా తాగిపిస్తే తినిపిచ్చే చేస్తారు కాదు నా జవహర్లాల్ కాలనీ ప్రజలు. ఖచ్చితంగా మనుషుల నుంచి వస్తుంది కారు గుర్తు, అది ఖచ్చితంగా చెప్తున్నాను. మళ్ళీ ఇంకొకసారి మొన్న రమణారెడ్డి సార్ మన సత్యన్న దగ్గర పోయారు మా కాలనీ వాసులు అందరూ. పోతే ఏమన్నాడయ్యా, ఈయన ఒక ఒక పెద్ద మనిషి తరపున టికెట్ అడుగుతారు, సరే జనాలు ఏదో అడిగారు. అడిగితే ఆయన ఏమంటారు, సార్ వీళ్ళంతా లేబర్ కాదు సార్, లేబర్ వాళ్ళు మన జవహర్లాల్ కాలనీకి వచ్చి అడుగుతారు, లేబర్ కాదు లేబర్ ఎవడా నాకు అర్థం కాదు, లేబర్ ఎవడు? అవును నీ లేబర్ బరాబర్ బాగా చెప్తా చెప్తున్నా, నీ లేబర్ లేబర్ నేను ఖచ్చితంగా చెప్తున్నా, మీ లేబర్ పని చేసుకొని కాయ కష్టం చేసుకొని బతకడంలో నీ లెక్క ఇండ్లు అమ్ముకొని ఇందిరమ్మ ఇండ్లు అమ్ముకొని రాజకీయం చేసుకోవడం కాదు అని బాగా చెప్తా చెప్తున్నా. అయ్యా ఇంకొకటి, అవతల వ్యక్తి సింగరేణి జాబు ఏది ఉన్నా కూడా ఒక సంవత్సరం లోపల అన్ని సర్దుకుంటారు, ఇక్కడ ట్రాన్స్ఫర్ అవుతారు, సింగరేణి జాబ్ ట్రాన్స్ఫర్ అవుతారు. మీరు చదువుకోలే కాదు, నేను చదువుకున్న ఒక పెద్ద మనిషి అన్నాడు ఈ మధ్యలో టీవీలల్లా, సింగరేణి జాబ్ వాళ్ళకు అసలు ట్రాన్స్ఫరే కాదు. ఎందుకు కాదు? కొత్తగూడెం పోవచ్చు, గోరకన్ పోవచ్చు, శ్రీరాంపూర్ పోవచ్చు, పెద్దపల్లి పోవచ్చు, ఎక్కడికైనా సింగరేణి వాళ్ళు ట్రాన్స్ఫర్ అవుతుంది. అట్లా నేను సింగరేణి ఏమ ఏమంటలేను. ఒకటి ఆలోచించారు, ఒకటే, మీరు రాజకీయం చేయాలనుకుంటే పార్టీల తరఫున చేయాలి కానీ మా పిల్లల్ని బెదిరించుకుంటే చేసుడు ఇవన్నీ కరెక్ట్ కాదు. ఒకటే చెప్తున్నా, నువ్వు ఈ భూపాలపల్లిలో ఉండాలి అనుకుంటే చక్కగా సప్పుడేకుండు, ఎందుకంటే అప్పటికే నీ జనాలనే నిన్ను అందరు తిడతారు, అది ఆలోచించి. కానీ మా అదృష్టం ఏంటంటే నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉండే బెస్ట్ మాకు, ఎందుకంటే ఆ ఓట్లు కూడా రావు నీకు వచ్చేటి రెండు మూడు ఓట్లు కూడా. మేమైతే ఎవరిని ముంచటోళ్ళం కాదు, ఎవరి జోలికి వేయటోళ్ళం కాదు. దయచేసి మీ అమూల్యమైన ఓటు కారు గుర్తు కొట్టేసి మా అమ్మగారైనటువంటి బెజ్జల శ్యామల లచ్చగారిని గెలిపించి అధిక మెజారిటీతో గెలిపిస్తే మనకు ఎయిత్ వార్డు నుంచి మన రమణరెడ్డి సార్కి ఒక గిఫ్ట్ ఇద్దాం. మరి భూపాలపల్లిలో కూడా అత్యధికంగా ఇదే BRS పార్టీ సీట్లు వస్తుంది, ఖచ్చితంగా చైర్మన్ పదవి కూడా మన పార్టీకే వస్తుంది, అభివృద్ధి కూడా చేసుకోవచ్చు. ఇంకొకటి, మన కాలనీలో కొన్ని కొన్ని అసౌకర్యాలు ఉన్నాయి మాట వాస్తవమే. మనకు శ్మశాన వాటిక లేదు, ఒప్పుకుందాం. మరియు ఓపెన్ జిమ్ లేదు, బతుకమ్మ ఆడుకోవడానికి ప్లేస్ లేదు, సులభ్ కాంప్లెక్స్ లేదు, డ్రైనేజ్ సిస్టమ్ కూడా కొంచెం ప్రాబ్లం ఉన్నది. ఇవన్నిటిని సార్తో మాట్లాడి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పని అయ్యే విధంగా మేము కృషి చేస్తాం.
ఎన్నికలు రాగానే చాలామంది వస్తారు, చాలా విన్యాసాలు చేస్తారు, చాలా ఆశ కల్పిస్తారు. ఎవరు మన గురించి మాట్లాడగలుగుతారు, ఎవరి దగ్గర పెడితే మనం మన ఆత్మగౌరవం దెబ్బ తినకుండా రేపు కౌన్సిలర్ అయిన తర్వాత ఇంటికి పోతే ఒక పని మీద ఏదైనా ఫోన్ చేస్తే ఎవరు పని చేస్తారో మీరు ఆలోచన చేసి మీ యొక్క నిర్ణయాన్ని ప్రకటించాలి. మరి ఈరోజు ఎదుటి పార్టీ వ్యక్తులు ఎట్లా భయపెడతాళ్ళు, ఎట్లా ఫోన్లు చేస్తాళ్ళు, ఎట్లెట్లా ఇబ్బంది పెడుతుల్లో ఇంతకుముందు మిత్రుడు వంశీ చెప్పాడు. అంటే వాళ్ళకు ఓట్ల మీద ప్రజల మీద నమ్మకం లేదు, భయపెడితే భయపడి ఓట్లేస్తారని అనుకుంటున్నారు. మన జవహర్లాల్ కాలంలో భయపెడితే భయపెట్టం లేనా, అంతేనా? మళ్ళీ ఒక్కసారి మళ్ళీ ఎదురు తిరిగితే కొడుకు ఇక్కడి నుంచి మళ్ళీ ఊరు ఎక్కడి నుంచి వచ్చిండో గాడిదానికి ఉరకాలి, అంతేనా కదా? మరి ఖచ్చితంగా ఉరకాలి. మన భూపాలపల్లి ఇక్కడికి వచ్చిన వాళ్ళం అందరం ఇక్కడ వాళ్ళమా? ఏదో ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో బతకడానికి వచ్చి బతుకుతాను. అందరూ అన్నదమ్ములేక బతకాలి. కానీ ఈ రుబాబేంది, ఈ పెత్తనమేంది, దాదాగిరి ఏంది, ఇది ఏ పద్ధతిలో అర్థం కానటువంటి పరిస్థితి. వాళ్ళకు గురువు ఉన్నాడు, ఆ గురువుకి అదే నేర్పుతాడు వాళ్ళు. నేను కూడా గురువుగా ఉంటి నేను ఎప్పుడైనా గసంటి పనులు చేయమని అన్నానా? ఎప్పుడైనా పోయి బాబు ప్రేమగా అడగాలి, వేయకపోయినా మనోళ్ళు వేసినా మనోళ్ళే అనుకున్నాం. కానీ వేయకపోతే నీ సంగతి చూస్తా, నీ ఇల్లు పోతా, నీ అది పోతా, నీ ఇది పోతా. బాబు ఇది ఎక్కువ కాలం నడవది. చాలామంది చరిత్రలో కాలగర్భంలో కలిసిపోయింది. కాబట్టి ఈరోజు అలాంటి వ్యక్తులకు తావు ఇవ్వకూడదు. మీరందరూ కూడా ఆత్మాభిమానంతో బతుకుతున్న వాళ్ళు. మనకి ఏం లేకపోయినా మంచినీళ్ళైనా బత్ తాగి బతాం, కానీ మన ఆత్మాభిమానాన్ని దెబ్బతింటే మాత్రం ఓర్చుకునే శక్తి మనకి ఇవ్వలే. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయండి.
ఈరోజు మీ అందరికీ ఒకటే చెప్తున్నాడు, ఇద్దరు కొడుకులు ఉన్నారు మా లక్ష్మయ్య గారు, మరి వారు ఏదో భూపాలపల్లికి వచ్చి మా అందరికీ మరి కష్టపడి బతుకుతున్నారు. వాళ్ళేమి ఎవరైనా నెత్తిలో చేయి పెట్టలే, ఎవలను ఏం చేయలే, కాబట్టి నీ అంతా వాళ్ళు పెట్టకపోవచ్చు. పెట్టకపోయినా మీ అందరి యొక్క ప్రేమ అని రాగాలు వీళ్ళకు ఉన్నాయి కాబట్టి రేపు గెలుపు తథ్యం అనేది అర్థమైంది, అర్థమే కదా. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. వార్డు కౌన్సిలర్ ఎట్లుండాలి, మోరీ తీయలేదంటే తీపియాలి, ఇక్కడ నీళ్ళు వస్తలేవంటే నీళ్ళు ఇప్పియాలి, గాడ రోడ్ అంటే రోడ్ ఇప్పియాలి, ఎవరికైనా ఆపద వచ్చిందంటే ఉరకాలి, దవాఖాన ఉరకాలి, ఎవరింటికైనా శుభకార్యం అయిందంటే పిలుస్తారు, కౌన్సిలర్ని పిలవకుండా ఉంటారా? పిలుస్తారు, పిలిచినప్పుడు పోవాలి, మంచి చెడ్డలు చూసుకోవాలి, గసంటోళ్ళని పెట్టుకోవాలి. అసంటోళ్ళు మా శ్యామల అని నేను పూర్తిగా విశ్వసించిన, మీరు అందరూ చెప్పినందుకే టికెట్ ఇచ్చి పంపించిన, మీరు గెలిపించారని నమ్ముతారని గెలిపిస్తారని నమ్ముతున్నా. ఇక మిగతా విషయాలు నేను ఎక్కువ చెప్పి మీకు నేను మరీ మరీ విసికియా. అక్కలందరూ కూడా ఆశపడ్డారు, KCR గారు మంచిగా చేసిండని అన్నారు. ఏమన్నారు, అమ్మ ఎట్లున్నదంటే KCR కడుపు చల్లగా ఉండా, నీళ్ళ సమస్య లేకుండా చేసిండు, ఇంటింటికి నీళ్ళు వస్తున్నాయి. కానీ ఇప్పుడు ఏమొస్తుంది, ఇంటింటికి నీళ్లు బాగా వస్తున్నాయి కానీ బిల్లు వస్తుంది. మొన్న వీళ్ళందరూ పోటీ చేద్దామని పోతే ఇంటి పని కాగానే నీళ్ళ బిల్లు ఇచ్చిండు, ఇచ్చిండా లేదా? ఒక్కొక్కరు ఐదు ఐదు వేలు కట్టించిండు. మనమేమో ఫ్రీగా నీళ్ళు ఇచ్చినాం, వీళ్ళేమో నీళ్ళకు బిల్లు ఇచ్చిండు. మార్పు గది మీరు అన్నారు కదా, మార్పు మార్పు అంటే గా బిల్లు వచ్చే మార్పు వచ్చింది, మార్పు వచ్చింది కాబట్టి ఆలోచన చేయండి. ఈరోజు మరి చాలా ముచ్చట్లు చెప్తున్నారు, ఏమో మస్తు చేసినాం, ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు అన్నీ అయిపోయినాయి, ఏం లేవు, పెండింగ్ లేవు అంటున్నారు. పెండింగ్ లేకపోతే మా అక్కలందరికీ మహాలక్ష్మి కింద ఇరవై ఐదు వందలు వచ్చినాయి అక్క, చెల్లె వచ్చినా ఎవరైనా చెప్తలేదు, వచ్చినాయా? మరి రాలేదు గట్టిగా చెప్పాలి, రాలేదు సపరే అంటే నిజంగా వస్తానేమో ఈ జవహర్ నగర్ కాలనీలో కానీ ఇచ్చిలేమో అని అనుకుంటా, రాలే కదా, ఇరవై ఐదు వందలు రాలే. అదేవిధంగా పెళ్లి చేస్తామన్న లక్ష ఇచ్చేది కళ్యాణ లక్ష్మి మీద, తులం బంగారం ఇస్తానని ఇచ్చిండా? తులం బంగారం ఇయ్యలే. మరి పోనీ వృద్ధులకు వితంతువులకు KCR రెండు వందలు ఉండే, రెండు వేలు చేసిండు. అందరూ అన్నారు KTR చల్లగా ఉండా, ఆయన ఎక్కడున్నాడో కానీ పెద్ద కొడుకు లెక్క పాపం నెల నెల పంపితే మందులకు అవుతాని, ఇంత ఖర్చులకు వెళ్తాని, కోడలు గుడిపిత్తలేదు అని అన్నారు అవ్వలు అందరు పెద్దోళ్ళు. ఈ చిన్న కొడుకు అని చెప్పిండు, అమ్మ రెండు నాలుగు చేసి పారేస్తే ఇద్దరికి ఇచ్చి పారేస్తాను. ఇచ్చిండా అమ్మ ఎవరికన్నా? ఇచ్చిండా? రెండు సంవత్సరాలు అయింది భర్తలు చచ్చిపోయిన వాళ్ళు M R O R D O office municipal office చుట్టూ తిరుగుతాను, చెప్పులు అడుగుతాను, కానీ కొత్త పెన్షనే రాలే, పాతది రాలే, కొత్తది లేదు. ఇది వీళ్ళ యొక్క నైజం. ఇక ఇంకోటి అన్నాడు, ఏ ఆడపిల్లలందరికీ చదువుకోడు పోవాలంటే స్కూటీలు కొనిస్తాను, కొనిచ్చాడు మీ వాడలా?
స్కూటీలు లేవు. నిరుద్యోగ భృతి ఇస్తారని ఇచ్చిండా? ఇయ్యలే. మనం ఈరోజు ఇక్కడ వచ్చినాం, జవహర్ నగర్ కాలనీ ఉంటున్నాం. ఎక్కడో ఊళ్ళే ఉన్న ఊళ్ళే ఓ ఎకరం రెండు ఎకరాలు ఉంటే మనం ఈ ఊళ్ళో మనం ఉంటలేం కాబట్టి ఎవరికో కౌలుకిస్తే ఆయన పదివేలు ఇచ్చేది, KCR పదివేలు ఇచ్చేది, ఇరవై వేలు ఇస్తే మన ఖర్చులు వెళ్ళేది. ఇస్తున్నామా? పదిహేను వేలు ఇస్తాడు రైతు బంధు రాలే. మరి ఎవరికి ఏం రాలే, రుణమాఫీ కాలే. మరి ఇప్పుడు కొత్త ముచ్చట్లు చెప్తుండు, రెండు బెడ్రూమ్ల ఇల్లు ఇస్తాం, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం. ఇది లిస్టులు వస్తున్నాయి. జవహర్ నగర్ కాలనీ ఏడో వాళ్ళ ఒక ఆయన లిస్టు రాసుకొని వస్తాడు, ఒక ఆయన ఎంక్వైరీకి అని వస్తాడు. ఏ నువ్వు ఇట్లా కనుక నా వంశీతో తిరిగినా, గా లక్ష్మీతో తిరిగినా, మరి గా విలేజ్ పార్టీ అధ్యక్షుడితో తిరిగినావు అనుకో, నీ ఇల్లు కట్ అవుతుందని. అన్ని ఒళ్ళొక్కెల ముచ్చట్లు. నియోజకవర్గానికి ఇచ్చేటే మూడు వేల ఐదు వందలు ఇల్లే. ఒక భూపాలపల్లిలో జవహర్ కాలనీలో రెండు వేల ఇల్లు ఇస్తాడా, రెండు వందలు ఇల్లు ఇస్తాడా? అంటే ప్రజలను మభ్య పెట్టాలి. మొన్న ఎలక్షన్ల ముందర వాళ్ళ మీటింగ్ పెట్టింది ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఏమన్నాడట అంటే, మీరు ఏమన్నా బద్ద మాటలు కానీ గెలిచిన అన్నాడట. ఏమంటే ఏది అడుగుతుంది ఇస్తామని మీరు ఒక చచ్చిపోయిన మనిషికి ప్రాణం తప్ప ఏది అడుగుతుంది ఇస్తామని చెప్పు అన్నాడట. మరి గట్లున్నది వాళ్ళ కథ. కాబట్టి అక్కలు అందరూ కూడా ఆలోచన చేయండి. మాట తప్పినోడు ఈరోజు ఏ రకంగా వ్యవహరిస్తున్నాడు. మరి మొన్న ఎవరో పోయిందట, పోతే మీరు అంతటా స్లమ్ అట. స్లమ్ స్లమ్ అంటే ఏందో నాకు అర్థం కాలే. BHUPALPALLY అంటే గింత అద్దంగా కనబడుతున్నాయి, గింత మంచిగా బతుకుతున్నాం అంటే అహంకారం నెత్తికెక్కింది. ఈరోజు మీరు చూస్తున్నారు, ఎవరిని పడితే వాడు వీడు, వాడు వీడు, వాడు వీడు అని మాట్లాడుతున్నారు. మీరు చూడులి, బిట్స్ వాట్సాప్లలో కూడా వచ్చింది, నిన్న మొన్న వచ్చింది. వారందరినీ కూడా అగౌరవంగా చూస్తున్నారు. ప్రజలను ప్రజల్లాగా గౌరవించడం లేదు, మనుషులను మనుషులలాగా చూడనటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆలోచన చేయమని కోరుకుంటూ చివరిగా నేను ఒకటే మాట చెప్తున్నా. భూపాలపల్లిలో ఒక ఇరవై సంవత్సరాల కింద వచ్చిన వాళ్ళకు ఇప్పుడున్న వాళ్ళకు ఇప్పుడు మార్పే ఉన్నదా లేదా ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఎంత మార్పు వచ్చింది? BHUPALPALLY చిన్న గ్రామ పంచాయతీ, ఆ రోజులలో రోడ్ల పరిస్థితి ఏంది? ఆ రోజు మన పిల్లగాళ్ళు చదువుకోవాలంటే, మనం జూనియర్ కాలేజ్ చదవాలంటే ఏ పరిస్థితి ఉంటే, ఒక డిగ్రీ చదవాలంటే హన్మకొండకు పోవాలి, ఇక్కడ డిగ్రీ కాలేజే లేదు. ఇంటర్మీడియట్ చదవాలంటే పరకాలకు పోవాలి, హన్మకొండకు పోవాలి, జూనియర్ కాలేజీ లేదు. ఇక్కడ పది వరకే చదవాలి. గస ఉంటుంది. డిగ్రీ కాలేజ్ అయింది, ఇంటర్మీడియట్ అయింది, M A M S C M A P G centre వచ్చింది, ఈరోజు ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది. ఈ రకంగా విద్యలకు అవకాశాలు వచ్చినాయి, కొత్త రెసిడెన్షియల్ స్కూల్స్ వచ్చినాయి, మహాత్మా జ్యోతిరావు పూలే రెసిడెన్షియల్ స్కూల్, మరి అదేవిధంగా గర్ల్స్కు గర్ల్స్ రెసిడెన్షియల్ కాలేజీ, బాయ్స్కు బాయ్స్ రెసిడెన్షియల్ కాలేజీ, ఇంటర్మీడియట్ వరకు కూడా మరి అప్గ్రేడ్ చేసినాం, మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టినాం. ఈ రకంగా అన్ని రకాలుగా విద్యాపరంగా అనేక కార్యక్రమాలు చేసినాం.
మరి ఈరోజు ఇన్ని చేసి ఒక జిల్లా చేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్ను, ఒక ఐపీఎస్ ఆఫీసర్ను ఎదురుగానే మీ ఎస్పీ కూర్చుంటాడు. ఎస్పీ అంటే ఎవరు ఎరికేనా? మన జిల్లాను పోలీస్ అధికారి. గతంలో నేను ఎస్పీని కలవాలి, ఏదైనా పంచాయతీ పోవాలంటే వరంగల్ కురకాలే, ఓ రెండు రోజులు పోతే ఎస్పీ కలిసేది. ఇప్పుడు ఇట్లా లేదు అట్లా ఎస్పీ కలుస్తాడు, కలుస్తాడా లేదా? అది జిల్లా అయినందుకు అయిందా లేకుంటే KCR గారిని మనం అడగలే జిల్లా చేయమని. కానీ KCR గారు ఒక గొప్ప లక్ష్యంతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఒక జిల్లా కేంద్రం చేసిండు. ఈరోజు కలెక్టర్ని ఇక్కడ కూర్చోబెట్టిండు, ఇక్కడే రిజిస్ట్రేషన్ ఆఫీస్ వచ్చింది, ఇక్కడే అన్ని రకాల కార్యాలయాలు వచ్చినాయి, ప్రజలకు వసతులు వచ్చినాయి. కాబట్టి వచ్చిన జిల్లాను తీసే కుట్ర చేస్తున్నారు వీళ్ళు. మొన్న చూసింది కదా అసెంబ్లీలో శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మంత్రి, ఇన్ని జిల్లాలు అవసరం లేదు, ముప్పై మూడు జిల్లాల యొక్క ఏర్పాటు అనేది అశాస్త్రీయంగా జరిగింది, ఇది ఒక శాంటిటీ లేదు, దీనికి ఒక లెక్క లేదు, పత్రం లేదు, కాబట్టి మేము జిల్లాలను తగ్గిస్తామని అసెంబ్లీలో చెప్పిండు. నేను అనుకుంటే ఏదైనా ఉల్లెక్కలకు చెప్పిండేమో, ఏదైనా మారు. మళ్ళీ ఏం చేసిండు, ఆయన చెప్పిన దాన్ని కంటిన్యూషన్గా మొన్న మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు మొత్తం క్యాబినెట్ అంతా వచ్చింది. క్యాబినెట్ మీటింగ్ పెట్టి వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం, జిల్లాలు తగ్గియడానికి ఒక కమిషన్ వేస్తున్నాం, ఆ కమిషన్ రిపోర్ట్ రాగానే జిల్లాలను తగ్గిస్తామని చెప్పిండు. మరి ఎన్నికలు వచ్చినాయి, ఎన్నికలలో భూపాలపల్లి జర హుషారు ఎక్కువ ఉంటుంది, జర ఆవేశం ఎక్కువ ఉంటుంది, తొందరగా బొంద పెడతారని అర్థం చేసుకున్నారేమో. ఇప్పుడు వచ్చి శ్రీధర్ బాబు అంటాడు, ఏ జిల్లా పోదు, ఏ జిల్లా పోదు. మరి ఏ జిల్లా పోతుంది? సీతక్క అంటది మా జిల్లా పోదు, ఇంకో ఆయన ఈ జిల్లా. మరి జిల్లాలు పోనప్పుడు ఈ యొక్క కమిషన్ ఏర్పాటు అవసరం ఏమిటి, దీనికి ఉండే ఆంతర్యం ఏమిటో చెప్పాల్సిన అవసరం ఉన్నది. భూపాలపల్లిలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి, ఇక్కడ ఓడగొట్టడానికి ప్రజలు సంసిద్ధతతో ఉన్నారని మొన్న ఎలక్షన్ల ముందట రోజుకొక మంత్రి వచ్చాడు. పొద్దుగాల కాగానే ఒక మంత్రి, పొద్దుగాల కాగానే మంత్రి, ఊరు చుట్టూ వంద విగ్రహ వంద శిలాఫలకాలు పెట్టిండు. లాభం లేదని అర్థమై ఆఖరికి రేవంత్ రెడ్డి వస్తాడు రేపు, రేపు ఇవాళకి వస్తాడు కావచ్చు, అది చెల్లిపోతాడు. వచ్చి ఆయన ఏం చెప్తాడో వినాలి, ఆయన ఏం చెప్తాడో నాకైతే ఏం నమ్మకం లేదు. మళ్ళీ తిట్టే పోతాడు, మళ్ళీ తిట్లు తప్ప ఆయన దగ్గర ఏం లేదు. ఓ భూపాలపల్లికో ఓ ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చుడో, లేదు భూపాలపల్లి అభివృద్ధి కొరకు వంద కోట్లు ఇచ్చుడో, ఇక్కడ రైతులకు ఏమైనా మేలు చేసే పనులు చేసే ముచ్చటైతే లేదు. ఏడికి వచ్చినా తిట్లుడు, గుడ్లు వీక్తా, పేగులు తీస్తా, తొండలు దొర్ర కొడతా. ఆయన తొండలు వేసుకొచ్చుకుంటాడు ఈ మధ్యలో జేబులో, ఎవరికి పడతాడు తొండలు దొర కొడతాడు, గివి భాష మాట్లాడుతున్నాడు. మొన్న అమెరికా పోయిండు, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అంటే ప్రపంచంలో గొప్ప గొప్ప వ్యక్తులు చదువుకున్నటువంటి యూనివర్సిటీ. ఆడికి పోయినాకైనా కొంత మార్పు రావాలి. సోబత్కి తహసీల్ అంటారు, మంచోళ్ళతో కలిస్తే మంచి ఆలోచన. మరి గాడి వచ్చినా కూడా గివే మాటలు మాట్లాడుతున్నాడు. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంది, వీళ్లకు పరిపాలన చాతనైతే లేదు, పరిపాలనా సామర్థ్యం లేదు, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయడంలో చిత్తశుద్ధి కనబడడం లేదు. కాబట్టి ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
అని ఈరోజు పిచ్చి పిచ్చి మాటలు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు. ఇక్కడ సింగరేణి కార్మికులు కూడా ఉండొచ్చు. సింగరేణి కార్మికులకు KCR గారి నాయకత్వంలో మరి ఈరోజు మెడికల్ ఇన్వాలిడేషన్ పేరు మీద ఉద్యోగాలు వచ్చినాయి పిల్లలకు, సింగరేణి ఇంక్రిమెంట్ వచ్చింది, సింగరేణిలో ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళకి అనేక ఫెసిలిటీస్ కల్పించింది. కానీ ఈరోజు మెడికల్ బోర్డు లేదు, పిల్లలకి ఇచ్చే ఉద్యోగాలు రామ్ రామ్ చెప్పే పరిస్థితి ఉన్నది. సింగరేణి ఉంటుందా లేదా పరిస్థితి అనుమానం వచ్చే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే వాళ్ళు పంచుకుంటే పంచాయతీలు వస్తున్నాయి. ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి పంచాయతీ వాటాలల్లా, ఉప ముఖ్యమంత్రికి మంత్రికి పంచాయతీ వాటాలల్లా వాళ్ళు వాళ్ళే తెచ్చుకుంటున్నారు. వాడు దొంగ అంటే వీడు, వీడు దొంగ అంటే వాడని వాళ్ళు వాళ్ళే అనుకుంటున్నారు. ఇవి పత్రికలు వచ్చినాయి కాబట్టి రద్దు, ఈ టెండర్ రద్దు, ఆ టెండర్ రద్దు అంటున్నారు. రద్దులు కాదు, ఈరోజు సింగరేణి భవిష్యత్తు బాగుండాలన్నా, BHUPALPALLY జిల్లా మరి వేగవంతంగా అభివృద్ధి జరిగా ముందరికి వెళ్ళాలన్నా ఈరోజు మీరు ఆలోచన చేయాలి. ఇప్పుడు అంటున్నట్టు ఎమ్మెల్యే ఇక్కడ కనుక మావాడు గెలకపోతే మీకు నిధులు రావు, నీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నావా ఎమ్మెల్యే? ఒళ్ళు వండి మెడలు వంచి తీసుకుంటాం, జాగ్రత్త దంచి తీసుకుంటాం. నువ్వు కాదు నీ బాబడ్డం వస్తాడు. నువ్వు తీసేదేంది? భూపాలపల్లిలో మున్సిపాలిటీ మీద ఎగిరేది BRS జెండా. మా మున్సిపల్ చైర్మన్ నాయకత్వంలో భూపాలపల్లిలో ఏ వాడకి ఏం కావాలో మేం చేస్తాం. నువ్వు ఒక ఎక్స్ అఫీషియల్ మెంబర్గా వచ్చి కూర్చోవాలి, వాళ్ళు చెప్పింది తినాలే, నచ్చకపోతే సపరేట్గా వీకాలి తప్ప నీ పెత్తనం BHUPALPALLY మున్సిపాలిటీ మీద నడవదు కాక నడవదు. జాగ్రత్త అని కూడా హెచ్చరిక చేస్తున్నాం, జాగ్రత్త. అది ఇది మన యొక్క మాటలు నేను చెప్తున్నాం. మరి మీరు అందరూ కూడా ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. మరి ఈరోజు తప్పకుండా మీ అందరికీ శ్యామల గారు సోదరిమణి, మీ అందరికీ మీ ఇంటికి ఆడబిడ్డ లెక్క, మీ అక్కలాగా చెల్లెలాగా మీకు అందుబాటులో ఉంటారు. ఇద్దరు కొడుకులు ఉన్నారు ఆయనకు, చదువుకున్న వాళ్ళు, ప్రయోజకులు, వాళ్ళకేం సర్కారు నౌకరు లేవు. మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఆ అమ్మను మోటార్ సైకిల్ మీద ఎక్కించుకొని మున్సిపాలిటీ ఆఫీస్ తీసుకుపోతారు, మున్సిపాలిటీ ఏ పనైనా చేసి పెడతారు, మీ ఆపదకి సంపదకి వస్తారు. దీంతో పాటు పక్కవాడు కూడా ఉన్నది, జాగ్రత్త, పక్కనే ఇరవై ఎనిమిది ఉన్నది, అమ్మ ఇరవై ఏడు ఉన్నది. మరి అక్కడ మా మరి స్వప్న వాళ్ళ అప్పను ఆమె అత్తను పెట్టాల్సి వచ్చింది. మరి ఈశ్వరమ్మని పెట్టినాం. అక్కడ చిన్న తిరకాసు ఉన్నది. నేను ఈమెనే పెడదామని అన్నది, సార్ నేను నిలబడతా అన్నది, మంచిదమ్మా అన్న. కానీ ఈమె నిలబడతా అని ఎవరికో చెప్పగానే కాగితాలు ఎంఆర్ఓ ఆఫీసులో వచ్చుడు, కాగితాలు పట్టుడు, కేసులు పెట్టుడు, ఆమెను ఇబ్బంది పెట్టుడు. ఆమె అంతటితో భయపడి ఆగలే. నువ్వు నన్ను ఊగుస్తావు బిడ్డ, మా అత్తనే ఊగుస్తావు కదా అని అత్తని పెట్టింది. అత్తని పెడితే ఏం చేయాలి? మీరు గెలిపించే బాధ్యత మీరు తీసుకోవాలి. అత్త తరఫున ఆమె పనిచేస్తుంది. ఈరోజు మీ అందరికీ వీళ్ళు ఇయ్యాలోళ్ళు కాదు, ఈ కాలనీ పుట్టినప్పటికి వెళ్ళి ఉన్నోళ్ళు వీళ్ళు, మీ అందరికీ బాగా సుపరిచితులు, ఇల్లు తెలిసిన వాళ్ళు, మీ యొక్క యోగక్షేమాలు తెలుసు పరిష్కారం చేసేవాళ్ళు. కాబట్టి మీ అందరు కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీరందరు ఇంతకుముందే చెప్పిండ్రు, మరి లక్ష్మీనారాయణ అయినా శ్యామలైనా తెలిసిన వాళ్ళే, రవైనా స్వ మా స్వప్న అయినా తెలిసిన వాళ్ళే, వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క కుటుంబం ఇక్కడ భూపాలపల్లిని అంటిపెట్టుకొని ఉన్నవాళ్ళు. కాబట్టి నేను చూసి నిర్ణయం చేసింది కాదు, మీ అందరి యొక్క ఆమోదం మేరకే టికెట్లు ఇచ్చినా కాబట్టి గెలిపించి పంపించమని కోరుతున్నా. ప్రలోభాలకు నమ్మొద్దు, భయపడితే భయపడొద్దు, ఒక్కసారి భయపడితే ఎదురు తిరగాలే, కొడుకా జాగ్రత్త అని హెచ్చరిక చేయాలని కోరుకుంటూ.